మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించమని కోరుకున్నాను. వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం. ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు. తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు, పుస్తకాల్లో చదువుతాం. వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత. ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి మీకు కలుగుతుంది. నేను ఎన్నోసార్లు ఫీల్ అయ్యాను, ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాను. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి. ఒకే స్లోగన్ ఉండాలి, ఏడుకొండలవాడ వెంకట వెంకటరమణ గోవింద గోవింద తప్ప, ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే స్లోగనే ఉండకూడదు, వేరే వ్యక్తి జ్ఞాపకం రాకూడదు. ఆ ధ్యేయంతోనే మొత్తం ప్రక్షాళన చేస్తాం. మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీటీడీని తీర్చిదిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ సమస్యలు మళ్ళా సమయం వస్తుంది, నేను ఎప్పటికప్పుడు మాట్లాడతా అన్ని విషయాలు. ఎందుకంటే మళ్ళా నేను ఫ్లైట్ కూడా క్యాచ్ చేయాల్సిన పని ఉంది. ఒక
Sir, just a couple of questions sir. ప్రక్షాళన టీటీడీ నుంచి ప్రారంభమవుతుందన్నారు. టీడీపీ గవర్నమెంట్ వచ్చింది స్టేట్ లో, బట్ టీటీడీలో ఒక అనిశ్చితి. The chairman has resigned, board has resigned, E O has gone on leave.
everything only
Can we expect a rejig of complete T T D governance?
no no what I'm saying, only one day. Now meter is moving. Yesterday నేను స్వేరింగ్ ఏం చేశాను, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఆయన ఆశీస్సులతో పని ప్రారంభించాలనుకున్నాను. వచ్చాను, ఆ సంకల్పం ఎక్కడ చెప్పాను, ఎక్కడి నుంచి ఎక్కడ ఏ విధంగా పనులు చేస్తాం మీరే చూస్తారు.
Sir, first five segments.
అవన్నీ సాయంత్రం పెట్టినప్పుడు మీకు తెలుస్తుంది.
సార్, తమ డ్రీమ్ ప్రాజెక్టులు రెండు ఉన్నాయి సార్. ముఖ్యంగా తమ డ్రీమ్ ప్రాజెక్టులు రెండు ఉన్నాయి సార్. కళ్యాణ విజయవాడ టెంపుల్ ఒకటి దాదాపు నూట యాభై కోట్లతో మీరు చేశారు సార్.
ఒకటి అది ఒకటే కాదు, చాలా ఉన్నాయి. అన్ని విషయాలు మాట్లాడదాం, అన్నీ మాట్లాడదాం, అవన్నీ ఉన్నాయి.
అవిలాల చెరువు సార్, అవిలాల చెరువు సార్.
సార్, సేమ్ సార్, గతంలో ప్రతిపక్షాల పైన అధికార పార్టీ దాడులు చేస్తా ఉంది. ప్రస్తుతం అధికార పక్షం పైన ప్రతిపక్షాలు దాడులు చేస్తా ఉంది.
నేను ఒక మాట చెప్తానంటావా, అవన్నీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మాట్లాడడం కరెక్ట్ కాదు.
అంటే శాంతి
మీరే మీరేమంటున్నారంటే నేను మీలో కూడా ఇంకా మైండ్ మారాలి, కొంతమంది దొంగలే దొంగ దొంగ అని అరిసి అటెన్షన్ డైవర్ట్ చేయాలనుకుంటారు. అలాంటి వారికి నేను సమాధానం చెప్పక్కర్లేదు. పరిపాలన అంటే ఏంటంటే చూ చేసి చూపించిన వాడిని, ముఠా నాయకులు అణిచివేసిన వాడిని, సంఘ విద్రోహ శక్తులను అణిచివేసిన వాడిని, రౌడీ అనేవాళ్ళు లేకుండా చేసిన వాడిని, కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేశాను, తీవ్రవాదుల మీద పోరాడితే నేనే ప్రాణానికి తెచ్చుకున్నాను. అదే మరి రాజకీయ ముసుగులో నేరస్తులు ఉండడం కరెక్ట్ కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నేను ఒకటే చెప్తున్నా, ఎవడైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళ మీద తప్పించుకోవాలనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు.